నమస్కారం, నేను సత్యనారాయణ గన్నవరపు. దుర్గాసూక్తం మొదటి భాగం చూసి నన్ను ఆదరించిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు రెండో భాగం చెప్పుకుందాం. అయితే ముందుగా మీ అందరికీ ఒక విన్నపం, వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ముందుగా ముందు భాగంలో చెప్పుకున్నటువంటి మంత్రాన్ని చెప్పుకున్నంత వరకు చెప్పుకుని ఆ తర్వాత రెండవ భాగంలో చెప్పుకుందాం. ఓం జాతవేదసే సునవామసో మమరాతి యతో నిదహాతి వేదః సనః పర్షదతి దుర్గాణి విశ్వా నావేవ సింధుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. ఇంతవరకు మొదటి భాగంలో చెప్పుకున్నాం. ఇప్పుడు రెండో భాగంలోది. అగ్నే త్వం పారయ నవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాణి విశ్వా పూశ్చ పృథ్వీ బహుళాన ఉర్వీ భవాత్తోకాయతనయాయ సంయో విశ్వానినో దుర్గః జాతవేదః సింధున్ననావాద్దురితార్తివర్షి అగ్నే అత్రివన్మనసా గృణానో అస్మాకం భోజ్యవితాత్తనూనాం. ఇంతవరకు చూద్దాం. అగ్నేత్వం పారయా నవ్యో అస్మాన్ సంస్థిభిరతి దుర్గాణి విశ్వా పూశ్చ పృథ్వీ బహుళాన ఉర్వీ భవాత్ తోకాయ తనయాయ సంయోః. మనం అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. అగ్నిదేవా, నువ్వు కీర్తింపతగిన వాడవు. సంతోషకర మార్గాల ద్వారా మమ్మలను సమస్త దుఃఖాల నుండి సుదూరంగా తీసుకువెళ్ళు. మా ఊరు, దేశము, ప్రపంచము సుభిక్షంగా ఉండుగాక. మా పిల్లలకు వారి పిల్లలకు సంతోషాన్నిచ్చేవాడిగా నువ్వు ఉంటావు. పూశ్చ పృథ్వీ బహుళాన ఉర్వీ భవాత్ తోకాయ తనయాయ సంయోహో. అంతవరకు దీని భావం ఇది. తర్వాత విశ్వానినో దుర్గః జాతవేదః సింధున్ననావా దురితార్తివర్షి అగ్నే అత్రివన్మనసా గృణానో అస్మాకం భోజ్యవితాత్తనూనాం.
అంటే ఏంటంటే, అగ్నిదేవా, సమస్త దుఃఖాలను హరించేవాడా, సముద్రంలో పడి తల్లడిల్లే వ్యక్తిని పడవ మూలంగా కాపాడే రీతిలో దుఃఖాల బారి నుండి మమ్ము రక్షించు. మా శరీరాలను కాపాడేవాడా, యావన్మంది సంతోషంగా ఉండుగాక అంటూ మనస్సులో పదే పదే చెబుతున్న అత్రి మహర్షిలా మా శ్రేయస్సును మనస్సును జ్ఞప్తియందు ఉంచుకో. ఇక్కడ అత్రి మహర్షి గురించి కూడా చెప్పారు. ఎందుకు చెప్పారంటే వేదాల్లోనూ పురాణాల్లోనూ అత్రి మహర్షి పేరు అనేక సందర్భాల్లో ప్రస్తావించబడింది. దుఃఖాలకు అతీతుడైన ఆయన ఇతరులు సైతం అట్లే దుఃఖాతీతులుగా ఉండాలని మనాలని ఆశించి జీవించిన కరుణార్ధ హృదయుడు అత్రి మహర్షి. అందుకే వారిని కూడా ఇక్కడ జ్ఞప్తి చేయడం జరిగింది. ఇక్కడ ఇంకొక విషయం మీకు చెప్పాలి. ఈ మంత్రాలని స్వరయుక్తంగా పాడలేకపోయినా దోషం ఏమీ లేదు. తప్పులు పలకకుండా భక్తితో శ్రద్ధతో వాటిని పలికి వాటిని పారాయణ చేస్తే తప్పకుండా ఫలితం దక్కుతుంది. మిగిలింది తరువాయి భాగంలో చూద్దాం. నమస్తే. అందరూ షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.